థియేటర్లలో బ్లాక్ బస్టర్ అయిన సినిమాలు నెలరోజుల్లోనే ఓటీటీలోకి వచ్చేస్తున్న సంగతి తెలిసిందే. చిన్న చిత్రాలైనా, భారీ బడ్జెట్ సినిమాలైనా కేవలం నలభై ఐదు రోజుల్లో డిజిటల్ ప్లాట్ఫామ్పై సందడి చేస్తున్నాయి. తాజాగా బాక్సాఫీస్ వద్ద రూ పాయింట్ ఒకటి ఏడు ఏడు కోట్లకు పైగా వసూళ్లు రాబట్టిన సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. ఇంతకీ ఆ సినిమా ఏంటో తెలుసా? Pan India most wanted heroine Rashmika Mandanna. National క్రష్గా youth హృదయాలను గెలుచుకున్న ఈ అమ్మడు ఇప్పుడు ఫుల్ జోష్ మీదుంది. పుష్ప రెండు, యానిమల్, చావా వంటి బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో పాన్ ఇండియా లెవెల్లో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. ఇదిలా ఉంటే ఇటీవల రష్మిక నటించిన ఓ భారీ budget latest action thriller movie ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. ఇంతకీ ఆ హిట్ మూవీ ఏంటో తెలుసా? అదే సికందర్. ఈ సినిమా ఈరోజు మే ఇరవై ఐదు న ఓటీటీలోకి వచ్చేసింది. ఇందులో బాలీవుడ్ స్టార్ Salman Khan, Rashmika Mandanna జంటగా నటించారు. ఇందులో Kajal Aggarwal కీలక పాత్రలో నటించింది. డైరెక్టర్ AR Murugadoss దర్శకత్వం వహించిన ఈ action thriller movie box office వద్ద మంచి విజయాన్ని అందుకుంది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా దాదాపు నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయలు రాబట్టింది. Nadiadwala Grandson Entertainments, Salman Khan Films బ్యానర్లపై నిర్మించిన ఈ మూవీ మార్చి ముప్పైన థియేటర్లలో విడుదలైంది. దాదాపు రూ పాయింట్ రెండు సున్నా సున్నా కోట్లతో నిర్మించిన ఈ సినిమా అంతగా వసూళ్లు రాబట్టలేకపోయింది. ప్రస్తుతం ఈ సినిమా మూడు భాషల్లో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లో హిందీ, అరబిక్, జులు మూడు భాషలలో స్ట్రీమింగ్ అవుతుంది. సినిమా విడుదలకు ముందే సల్మాన్, రష్మిక ఏజ్ గ్యాప్ పై విపరీతంగా ట్రోల్స్ జరిగాయి. కానీ వాటికి సల్మాన్ స్ట్రాంగ్ కౌంటరిచ్చారు. సికందర్ సినిమాలో వీరిద్దరి జోడి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ఓటీటీలో ఈ చిత్రాన్ని చూడొచ్చు. ఇవి కూడా చదవండి. డమౌకామ్ మూవీ. డమరుకం మూవీ విలన్ భార్య తెలుగులో తోపు హీరోయిన్. ఇంతకీ ఆమె ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి. అమ్మ బాబోయ్, చిరంజీవి ఆపద్బాంధవుడు హీరోయిన్ గుర్తుందా? ఇప్పుడు చూస్తే స్టన్ అవ్వాల్సిందే. O T T movie. Box office shake చేసిన హారర్ మూవీ. మూడు కోట్లతో తీస్తే డెబ్బై కోట్ల రూపాయలు కలెక్షన్స్. రెండు గంటలు నాన్ స్టాప్ సస్పెన్స్. యాక్ట్రస్. ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేసిన హీరోయిన్. స్టార్ హీరోలతో సినిమాలు. ఇప్పుడు వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్.